శివలింగానికి జలాభిషేకం ఎందుకు చేస్తారు? ఏడు రోజుల అభిషేకం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసా? పురాణాల ప్రకారం త్రిమూర్తుల్లో శివుడు అభిషేక ప్రియుడు. రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. అంటే శివో అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు అని అర్థం. లింగంపై హరహర మహాదేవ అంటూ జలంతో అభిషేకం చేస్తే చాలా బో భోలాశంకరుడు కోరిన కోరికలు తీరుస్తాడని నమ్మకం. అభిషేక ప్రియుడైన పరమశివుడికి జలాభిషేక షేకం చేయడం వెనుక ఉన్న ఆధ్యాత్మికత నమ్మకం ఏమిటంటే, శివలింగం హిందూ మతంలో శివుడికి ప్రతీకగా భావించి పూజిస్తారు. శివలింగానికి నీరు పోసి అభిషేకం చేస్తారు. ఇలా చేయడం స్వే స్వచ్ఛత, భక్తికి చిహ్నంగా పరిగణించబడింది. అలాగే భగవంతుడికి తన అహంకారాన్ని, కోరికలను లొంగదీసుకోవడం అంటే నీటి స్వేచ్ఛత ప్రకృతిని ప్రాణమిచ్చే శక్తిని సూచిస్తుంది. సాధారణంగా ఈ ఆచారాన్ని అభిషేకం అంటారు. ఇలా శివయ్యకు జలంతో అభిషేకం చేయడం వలన మానవులకు ఎదురయ్యే ప్రతికూల శక్తిని తొలగిస్తాడని నమ్మకం. శివలింగానికి ఎలా అభిషేకం చేయాలంటే, శివలింగానికి దక్షిణం తూర్పు వైపు నిల్చుని జల అభిషేకం చేయరాదు. శివలింగానికి ఉత్తరముఖంగా అభిషేకం చేయాలని శాస్త్రంలో ఉంది. ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసినప్పుడు కూర్చున్న స్థితిలోనే చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉక్కు లేదా ఇనుప పాత్రలతో శివలింగానికి అభిషేకం చేయరాదు. రాగి పాత్రలో నీరు తీసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. అయితే నీటితో కాకుండా పాలతో అభిషేకం చేస్తే ఈ నియమాలు వర్తించవు. సాధారణ పాత్రలో అయినా అభిషేకం చేయవచ్చు. శంఖంలో నీరు పోసి శివలింగానికి అభిషేకం చేయవద్దు. ఎందుకంటే శివుడు శంఖుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి అప్పుడు శంఖం అతని ఎముకలతో తయారయ్యిందని పురాణాలు చెప్తున్నాయి. శివుడికి ఏ వస్తువులతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం అంటే, తేనె. తేనెతో అభిషేకం చేస్తే వ్యాధులు నయమవుతాయి. గంగాజలం. గంగాజలంతో అభిషేకం చేయడం వల్ల వివిధ ప్రయోజనాలు లభిస్తాయి. చెరుకు రసం. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఇంట్లో ప్రశాంతత చేకూరుతుంది, లాభాలు కలుగుతాయి. అభిషేక చేయవలసిన రోజు, వాటి ప్రయోజనాలు. ఆదివారం. శివునికి ఆదివారం అభిషేకం ప్రత్యేకం. ఆ రోజున అభిషేకం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం.
సోమవారం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి సోమవారం చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున శివలింగానికి జలాభిషేకం చేస్తే అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. మంగళవారం ఈ రోజున శివునికి అభిషేకం చేస్తే దేవతల అనుగ్రహం లభిస్తుంది. బుధవారం బుధవారం శివలింగానికి జలాభిషేకం చేస్తే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. గురువారం ఈ రోజున అభిషేకం చేస్తే స్టూడెంట్స్ చదువులో మంచి విజయం లభిస్తుందని నమ్మకం. శుక్రవారం శుక్రవారాల్లో శివలింగానికి నీటితో జ అభిషేకం చేస్తే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. శనివారం శనివారం రోజున శివునికి అభిషేకం చేస్తే అకాల మరణ భయం తొలగిపోయి దీర్ఘాయుషు లభిస్తుందని నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.